Ekadasi vratam. Ekadasi వ్రతం యొక్క ప్రాముఖ్యత. ఏకాదశి మహిమ శాస్త్రాల్లో విస్తారంగా కీర్తించబడింది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం పరమశ్రేష్టమైన కార్యం. దీన్ని ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదని, శ్రీ వైకుంఠలోకం ప్రాప్తిస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒక ఏకాదశి, బహుళపక్షంలో మరొక ఏకాదశి వంతున సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు కూడి వస్తాయి. బ్రహ్మాండ పురాణంలో కృష్ణుడు యుధిష్ఠిర మహారాజుతో ఇలా అంటాడు. ఓ రాజా, సర్పాలలో శేషుడు, పక్షులలో గరుత్మంతుడు, యజ్ఞాలలో అశ్వమేధ యజ్ఞము, నదులలో గంగానది, దేవతలలో విష్ణువు ఎలా శ్రేష్ఠులో అలాగే వ్రతాలలో ఏకాదశి వ్రతం చాలా శ్రేష్టమైనది. ఏకాదశి వ్రతపాలన ముఖ్య ప్రయోజనము సమస్త ఇంద్రియాల ద్వారా శ్రీహరిని సంపూర్తిగా ప్రసన్నుని చేయడమే. అంటే ఏకాదశి రోజు సాధకుడు శ్రీహరిని, హరిభక్తులను ప్రసన్నులను చేయడానికి యత్నించాలి. ఏకాదశి రోజు ఉపవాసము చేయాలి. ఉపవాసము అనే పదానికి అర్థము దగ్గరగా వసించడము. కాబట్టి ఏకాదశి రోజు సాధకుడు సమస్త కలుషాలకు దూరంగా ఉండి సమస్త కలాపాలను, ఇంద్రియ భోగాలను విడిచి కృష్ణునికి దగ్గర కావాలి. ఉపవాసము అనగా సకల విధములైన పాపకర్మల నుండి మరియు ఇంద్రియ తృప్తి నుండి దూరముగా ఉండుట. కలియుగంలో జనులు అన్నగత ప్రాణులు. అంటే కేవలము అన్నము పైననే వారి అస్తిత్వము నిలిచి ఉంటుంది. అన్నము లేకపోతే వారు కృశించిపోతారు. కానీ ఇతర యుగాలలో జనులు తీవ్రమైన తపస్సును తట్టుకోగలిగి ఉండేవారు. అందుకే కలియుగంలో కేవలము నెలకు రెండు రోజుల పాటు ఏకాదశి వ్రత ఉపవాసము మానవులకు ఉపదేశించబడింది. భక్తులు పాండవులకు ఎంతో రుణపడి ఉన్నారు. ఎలాగంటే ధర్మరాజు శ్రీకృష్ణుని సంవాదం వలన ఏకాదశుల మహత్యము, శ్రీకృష్ణుడు అర్జునుని సంవాదం వలన శ్రీమద్భగవద్గీత, శుకమహర్షి పరీక్షిత్తు సంవాదం వలన శ్రీమద్భాగవతము భక్తలోకానికి అందాయి. ఏకాదశి వ్రతము చేయు విధానము: ముందు రోజు అనగా దశమి నాటి రాత్రిపూట ఉపవాసం ఉండాలి. తెల్లవారుజామున బ్రహ్మముహూర్త సమయంలో నిద్రలేచి స్నానాది కార్యక్రమములు పూర్తి చేసుకుని భగవంతునికి మంగళహారతి చేయవలెను, లేదా ఆలయమునకు వెళ్ళి మంగళహారతిని దర్శించవలెను. ఇతర భౌతిక వ్యవహారములన్నింటినీ తగ్గించుకుని సాధ్యమైనంత ఎక్కువగా భగవత్ చింతన చేయవలెను. ఏకాదశి వ్రతమును పాటించువారు పెద్దల వలన ఆ రోజు ఏకాదశి మహత్యమును తప్పనిసరిగా వినవలెను. ఏకాదశి వ్రత పాలనలో ఉపవాసము ఎంత ముఖ్యమో ద్వాదశి రోజు సరైన సమయంలో ఉపవాసాన్ని ముగించడము కూడా అంతే ముఖ్యం. దానిని ద్వాదశి పారణము అంటారు. దానికి ఒక ప్రత్యేకమైన సమయాలు ఉంటాయి. మరుసటి రోజు అనగా ద్వాదశి రోజున నిర్ణీత సమయంలో వరి, గోధుమ మొదలైన వాటితో తయారు చేసిన పదార్థాలను భగవంతునికి తులసి వేసి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా ఏకాదశి ఉపవాసాన్ని విరమించవలెను. ఏకాదశి రోజు ఉపవాసంతో పాటు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రం జపం ఎక్కువసార్లు చేయాలి. భగవద్గీత, భాగవతం శ్రవణం చేయాలి లేదా చదవాలి. నామ సంకీర్తన చేయాలి. ఏకాదశి నాడు భక్తులందరూ బియ్యము, గోధుమ మొదలైన ధాన్యాలు, పప్పులు, బఠానీలు, చిక్కుళ్ళు వంటి కూరగాయలు, ఆవాలు, వీటితో తయారు చేసిన ఖాద్య పదార్థాలు, మసాలా దినుసుల పొడిని కూడా వాడరాదు. ఏదైనా పిండితో వాటి పొడి కలిస్తే ఆ పిండిని కూడా ఏకాదశి నాడు ఉపయోగించరాదు. బియ్యం పిండి, రవ్వ, గోధుమ పిండి, శనగపిండి వాడకూడదు. తేనె కూడా వాడకూడదు. ఆవాలు, మెంతులు పోపు వాడకూడదు. నెయ్యి, వేరుశనగ నూనెతో పోపు, అల్లం, పచ్చిమిర్చి వాడవచ్చును. గమనించదగిన విషయం ఏమిటంటే ఏకాదశి నాడు ధాన్యములు, పప్పులు వంటి ఆహార పదార్థాలను త్యజించుటకు ఒక కారణము కలదు. అది ఏమనగా ఏకాదశి దినమున పాపపురుషుడు ధాన్యములందే నివసిస్తాడు. ఏకాదశి ఉపవాసం వలన ఈ జన్మలోనే ఎంతో ఆనందాన్ని అనుభవించి తరువాతి జన్మ లేకుండానే శ్రీవైకుంఠం చేరవచ్చు, అంటే ముక్తిని పొందవచ్చు. అనేక జన్మల్లో చేసుకున్న సకల పాపాల నుండి విముక్తిని పొందవచ్చు. చివరకు పరమసిద్ధిని పొందవచ్చును. ఏకాదశి నాడు విష్ణువును తులసీ దళములతో ఆరాధించినట్లయితే వాజపేయ యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుంది. శ్రద్ధతో ఆచరించినట్లయితే అశ్వమేధ యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుంది. హరే కృష్ణ.